అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ముఖ్యంగా ప్రధాని మోదీ గారు అయితే మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారనమాట. ఇక రైతులకు వచ్చినటువంటి అప్డేట్ ఏంటి, ఇక రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక ఏ రైతులకు జమ అవుతాయి, ఏ రైతులకు డబ్బులు జమ కావు, ఇంతకీ డబ్బులు వేస్తున్నారా లేదా, annadata sukhibhava డబ్బులు ఎప్పుడు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళి దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం వీడియోను మీ బంధువులకు స్నేహితులకు కూడా షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా, అలాగే కేంద్ర ప్రభుత్వం మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి. ఇక వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా సంవత్సరానికి మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పద్దెనిమిది విడతల డబ్బులనైతే అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఈ పథకం ప్రారంభమైంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు సంవత్సరానికి మూడు విడతల చొప్పున మనకు పద్దెనిమిది విడతల డబ్బులనైతే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఈ పద్దెనిమిది విడతల డబ్బులు విడుదల చేసినా కూడా చాలామందికి అనేక కారణాల చేత మనకు డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ప్రభుత్వం మనకు వారికి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అంటే ఈ నెల అంటే ఈరోజు సాయంత్రంలోపు ఎవరైతే మనకు మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇంకా దాదాపు ప్రభుత్వ లెక్కల ప్రకారం చూసుకుంటే ఎనభై వేల మంది పైచిలుకు మంది రైతుల ఖాతాల్లోకి ఒక డబ్బులు జమ కానట్టు ప్రభుత్వం అయితే గుర్తించింది. ఈకేవైసీ చేసుకునే వారికి, ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు ఇస్తామని కూడా మరొకసారి స్పష్టం చేసిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి ఈ నెల సాయంత్రం అంటే ఈరోజు సాయంత్రం లోపు మీరు కనుక ఈకేవైసీ చేసుకుంటే, అలాగే పిఎం కిసాన్కి అప్లై చేసుకోకుండా ఉంటే ఈరోజు సాయంత్రంలోగా మీరు అప్లై కనుక చేసుకుంటే మీరు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. రేపు వేసేటువంటి డబ్బుల్లో అంటే ఒక రోజులోనే అందరికీ డబ్బులు వేశారు కదా, దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అరకోటికి పైగా రైతులు అయితే ఉన్నారు. అలాగే దేశవ్యాప్తంగా చూసుకుంటే మనకు పది కోట్ల మంది రైతుల వరకు కూడా యొక్క డబ్బులు అయితే జమ కావాలని కేంద్ర ప్రభుత్వం లెక్కలు అయితే చెప్పింది. ఇక ఈ డబ్బులు జమ కావాలి కాబట్టి ఏంటంటే రైతులకు మనకు కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈరోజు సాయంత్రంలోగా మీరు ఎప్పుడైతే ఈ యొక్క చేసుకుంటారో ఎలా అనేది చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని కూడా మనకు అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మనకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క రైతు కూడా ఇవి ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు రావాలి అంటే ఇక ఒకేసారి ఆరు వేల రూపాయలు వచ్చే అవకాశం ఉంది. మరి ఈరోజు అంటే రేపటి నుంచి డబ్బులు వేస్తారా లేకపోతే ఒకేసారి మనకు annadata sukhibhava pm kisan రెండు కలిపి వేస్తారా అనేది మాత్రం ఇంకా ప్రభుత్వం అయితే వెల్లడించలేదన్నమాట, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. కాబట్టి మీరు ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు అయితే ప్రస్తుతానికి ఈ అప్డేట్ని అయితే చేసుకోండి, ఇవన్నీ కూడా కరెక్షన్ అనేది చేసుకోండి. మీకు annadata sukhibhava pm kisan పథకాలకు సంబంధించి డబ్బులు అయితే రాబోతున్నట్లు కూడా ఇక్కడ మనకు ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇక దీంతో పాటుగా మనకు annadata sukhibhava pm kisan పథకం ద్వారా కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి ఆదేశాల ప్రకారం రైతులకైతే డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక రైతులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుంటే కనుక మీకు డబ్బులు అయితే రాబోతున్నట్లు కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్ ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. ఇక దీంతో పాటు వాటికి సంబంధించి చూసుకుంటే కేవలం మనకు పదిహేడు విడత రెండు వేల రూపాయలు, పద్దెనిమిది విడత రెండు వేల రూపాయలు, ఎందుకంటే సంవత్సరానికి ఆరు వేల రూపాయలు వస్తాయి కాబట్టి ఇక్కడ ఇప్పటికే రెండు విడతల డబ్బులు అనేది పూర్తయిపోయింది. ఇక ఇరవై నాలుగు నుంచి కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు బీహార్లోని సావల్పూర్లో అయితే ఈ యొక్క pm kisan నిధులైతే విడుదల చేస్తూ ఉన్నారు, పంతొమ్మిదో విడత. ఇక అన్ని రాష్ట్రాల్లో కూడా మనకు ఇప్పటికే పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే పడ్డాయన్నమాట. ఏపీలో మాత్రం మనకు రాష్ట్ర ప్రభుత్వం ఎలాగా ఈ డబ్బులు జమ చేస్తుందంటే, కేంద్ర ప్రభుత్వం pm kisan డబ్బులు రాష్ట్ర ప్రభుత్వానికి విడుదల చేసినా కూడా ఏంటంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే మనకు రైతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క డబ్బులను అన్నదాత సుఖీభవతో కలిపి వేస్తామని గతంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక ఆయన తెలియజేసినట్లుగానే మనకి యొక్క డబ్బుల విడుదలకు ఇరవై తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటామని చెప్పినప్పటికీ కూడా మనకి ఇక్కడ కేబినెట్ మీటింగ్ అనేది వాయిదా పడడం జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్తో ఈ కేబినెట్ భేటీ అనేది వాయిదా పడ్డం పడినా కూడా ఇరవై నాలుగు నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఇరవై నాలుగు నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాల్లో మనకు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మార్చి మూడవ తారీఖున బడ్జెట్ అనేది కేటాయిస్తున్నారు. ఈ బడ్జెట్లో మనకు రైతులకు ఈ యొక్క ఏదైతే గతంలో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించింది ఏపీ ప్రభుత్వం, ఇక ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ డబ్బులు ఆమోదం అయితే తెలుపుతారనమాట. మార్చి మూడవ తారీఖున ఒక నెలకు సంబంధించి ఈ మార్చి నెలకు సంబంధించి బడ్జెట్ అయితే కేటాయిస్తారు. కేటాయించి మనకు వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి కూడా ఈ యొక్క పథకాలన్నీ కూడా అమలు చేస్తారనమాట. ఇక దీనికి సంబంధించి మనకు ఏప్రిల్ నుంచి కూడా కొన్ని పథకాలు అమలు చేయడానికి ఈ యొక్క బడ్జెట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మనకి ఈ బడ్జెట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను pm kisan Samman Nidhi పథకం ద్వారా అప్లై చేసుకోవడానికి, అంటే రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయడానికి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వాల్సి ఉంది. ఇక రైతులంతా కూడా మనకు ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని. ఇక వారు ఎదురు చూసినట్లుగానే మనకు రైతులకు యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి యొక్క annadata sukhibhava pm kisan పథకాల ద్వారా తొలి విడత డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి వస్తాయని కూడా ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కేంద్ర ప్రభుత్వం మాత్రం పంతొమ్మిదో తేదీ నుంచి, అంటే పంతొమ్మిదో విడత నుంచి ఈ నెల పంతొమ్మిదో విడత నుంచి కూడా, అంటే పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు మనకు రేపటి నుంచి డబ్బులు పడుతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు ఎవరైతే ఇలా చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయని కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలని కూడా మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఇక annadata sukhibhava పథకానికి సంబంధించి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇరవై నాలుగు నుంచి జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాలు ఆయన నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ఎవరైనా సరే ఇంకా అప్డేట్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మీరు ఇలా కనుక చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా ఇలా చేసుకుని కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులను అయితే తీసుకోండి. దీంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా త్వరలోనే మనకు annadata sukhibhava డబ్బులను కూడా విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతులను కూడా ఈ విషయాలను గుర్తించి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందితే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు, అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి అని కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు మరొకసారి స్పష్టం చేశాయి. కాబట్టి ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే వస్తాయి. ఈ రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఈ డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.